నారాయణపేట జిల్లా పరిధిలో జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలను శాంతియుతంగా, పారదర్శకంగా, చట్టబద్ధంగా నిర్వహించేందుకు విధులు నిర్వర్తించే పోలీసులకు కోస్గిలోని పాలిటెక్నిక్ కళాశాలలో ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ శిక్షణా కార్యక్రమానికి డీఎస్పీ నల్లపు లింగయ్య, డీసీఆర్బీ డీఎస్పీ మహేష్లు మార్గదర్శకులుగా హాజరై పోలీసు సిబ్బందికి ఎన్నికల సమయంలో తప్పనిసరిగా పాటించాల్సిన చట్టపరమైన నిబంధనలు, ఎన్నికల కమిషన్ ఆదేశాలు మరియు ప్రవర్తనా నియమావళిపై పూర్తిస్థాయి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ, ఎన్నికల విధుల్లో ఉన్న పోలీసులు అప్రమత్తంగా ఉంటూ రాజకీయ పార్టీలతో పక్షపాతం లేని విధంగా చట్టపరంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని తెలిపారు. పోలింగ్ సెంటర్ల వద్ద అనుమానాస్పద వ్యక్తులు అక్రమంగా డబ్బు, మద్యం, బహుమతుల పంపిణీ, ఓటర్లకు బెదిరింపులు వంటి సంఘటనలు గమనిస్తే వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. పోలింగ్ కేంద్రాలకు వచ్చిన ఓటర్లకు పూర్తి రక్షణ, భద్రత, సహకారం అందిస్తూ శాంతి భద్రతలు కట్టుదిట్టంగా నిర్వహించాలని తెలిపారు. ఏమైనా రాజకీయ పార్టీల ఒత్తిళ్లకు లోను కాకుండా ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాలని స్పష్టం చేశారు. ఎటువంటి వివాదాలు తలెత్తినా వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో కొస్గి సీఐలు, ఎస్ఐలు బాలరాజు, విజయ్ కుమార్, ఆంజనేయులు, సర్కిల్ పరిధిలోని పోలీస్ కానిస్టేబుళ్లు, హోంగార్డులు పాల్గొన్నారు.